హైదరాబాద్ లో చినుకు పడితే ట్రాఫిక్ తిప్పలు తప్పవు. రోడ్లపై చేరిన వర్షపు నీరు, పొంగిన డ్రైనేజ్లతో రాకపోకలకు ఇబ్బందిగా మారుతోంది. అలాంటి ఇవాళ భారీ వర్షంతో ట్రాఫిక్ చక్రబంధనం మొదలైంది. ప్రధాన ప్రాంతాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. బేగంపేట్ పరిసరాల ప్రాంతాల్లో విపరీతమైన ట్రాఫిక్ జామ్తో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. హైదరాబాద్ కు భారీ వర్ష సూచన ఉంది. రాత్రిలోపు భారీ వర్షం కురుస్తుందని ఐఎండీ సూచించింది. ఇప్పటికే హైదరాబాద్ లో వర్షం దంచుకొట్టింది. దాదాపు అరగంట పాటు కురిసిన వర్షానికి రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. ఆఫీసుల నుంచి ఇంటికి వెళ్తున్న ఉద్యోగులతో పాటు వాహనదారులంతా ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు రాత్రిలోపు భారీ వర్షం కురుస్తుందన్న సూచనతో జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమయ్యారు. ఈదురుగాళ్లతో వర్షం కురిసే అవకాశం ఉండడంతో ప్రజల్ని అప్రమత్తం చేశారు. అవసరం ఉంటేనే బయటికి రావాలని చెప్తున్నారు జీహెచ్ఎంసీ అధికారులు. ఇక భారీ వర్ష ప్రకటనతో అధికారులని అప్రమత్తం చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. లోతట్టు కాలనీలో ప్రజలకు ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు చేపట్టాలని సూచించారు. ముంపు ప్రాంతంలో జీహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్ సిబ్బంది ఎప్పటికప్పుడు జాగ్రత్త చర్యలు చేపట్టాలని ఆదేశించారు. మ్యాన్ హోళ్ల దగ్గర ప్రమాదం జరగకుండా చూసుకోవాలన్నారు. విద్యుత్ స్తంభాలు, చెట్ల దగ్గరికి వెళ్లకుండా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు.
బండ్లే సాఫ్.
హైదరాబాద్ లో చినుకు పడితే ట్రాఫిక్ తిప్పలు తప్పవు. రోడ్లపై చేరిన వర్షపు నీరు, పొంగిన డ్రైనేజ్లతో రాకపోకలకు ఇబ్బందిగా మారుతోంది. ఇక అలాంటిది ఇవాళ భారీ వర్షమే కురిసింది. దీంతో ట్రాఫిక్ చక్రబంధనం మొదలైంది. ప్రధాన ప్రాంతాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. బేగంపేట్ పరిసర ప్రాంతాల్లో విపరీతమైన ట్రాఫిక్ జామ్తో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. బేగంపేట నుంచి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రాధిక అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో కొద్దిసేపటి క్రితం వరకు కూడా చిన్న వర్షానికి మొత్తం రోడ్లన్నీ కూడా చిత్తడిగా మారిపోయిన పరిస్థితి. అయితే సాయంత్రం వేళలు కావడంతో మొత్తం ఆఫీసుల నుంచి ఇళ్లకు చేరుకునే సమయం కావడంతో వాహనాలన్నీ కూడా రోడ్ల మీదకి రావడంతో ట్రాఫిక్ ఎక్కడికక్కడ జామ్ అయిన పరిస్థితి. ప్రస్తుతం మనం బేగంపేటలోని రసూల్పుర ఏరియాలో ఉన్నాము. ఇక్కడ కంప్లీట్ గా రోడ్లన్నీ కూడా వాహనాలతో జామ్ అయిన పరిస్థితి. ఇటు బేగంపేట వైపు నుంచి సికింద్రాబాద్ వెళ్లే రూట్ అంతా కూడా కంప్లీట్ గా జామ్ అయిపోయి ఉంది. మరోవైపు సికింద్రాబాద్ నుంచి ఇటు బేగంపేట, సోమాజిగూడ అటువైపు వెళ్లే రోడ్డు కాస్త ఫ్రీగా తిరుగుతున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే మనకి బేగంపేట, అమీర్పేట ఆ రూట్ నుంచి సికింద్రాబాద్ వచ్చే రూట్ అంతా కూడా కంప్లీట్ గా మనకి వెహికల్స్ తో నిండిపోయిన పరిస్థితి. మనం ఒక్కసారి సికింద్రాబాద్ రూట్ గమనించినట్టయితే కంప్లీట్ గా రో అంతా కూడా మనకి వాహనాలతో నిండి ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో వాహనాలని ఎక్కడికక్కడ ఆగకుండా కొంత ట్రాఫిక్ పోలీసులు అయితే వాటిని మూవ్ చేసే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా వాహనాల నిలిచివేత కొంత మనకి ఇబ్బందికరంగా మారిందని చెప్పుకోవాలి. వాహనదారులంతా కూడా ఇళ్లకు చేరుకుని, అంటే మరి కాసేపట్లో మరో గంట 2 గంటల పాటు భారీ వర్షం ఉంది అని చెప్పేసి ఇటు ఎల్లో అలర్ట్ కూడా ఇవ్వటంతో, హైదరాబాద్ కి సంబంధించిన ఎల్లో అలర్ట్ కూడా ఇవ్వటంతో ఐఎండీ అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో మనకి పూర్తిగా వెహికల్స్ అన్ని కూడా రోడ్లెక్కిన పరిస్థితి. దీంతో ట్రాఫిక్ ఎక్కడికక్కడ జామ్ అయిపోయిన విజువల్స్ అయితే మనం చూస్తున్నాము. సో నగరంలో చాలా ప్రాంతాలలో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఓవరాల్ గా ట్రాఫిక్ జామ్ గతంతో పోలిస్తే, అంటే ఇవాళ ఒకవైపు బక్రీద్ ఉండటము, హాలిడే కావటంతో కొంత ఇది తక్కువ మోతాదులోనే మనకి ట్రాఫిక్ జామ్ అయింది అని కూడా మనము చెప్పుకోవచ్చు. సో కొన్ని ప్రాంతాలలో మాత్రం మనకి ట్రాఫిక్ జామ్ ఎక్కువగా కనిపిస్తుంది. కొంత ఇవాళ ఫెస్టివల్ కావటంతో కొన్ని కొన్ని ప్లేసెస్ లో అయితే తక్కువ ట్రాఫిక్ ఉన్నప్పటికీ కూడా కొన్ని ఆఫీస్ ఏరియాస్, ప్రైవేట్ ఎంప్లాయీస్ కావచ్చు, ఎక్కువగా కార్యాలయాలు ఉన్న ప్లేసెస్ లో మాత్రం కొంత ట్రాఫిక్ జామ్ అనేది మనకు క్లియర్ గా కనిపిస్తుంది. సో ఓవరాల్ గా అయితే ట్రాఫిక్ కి సంబంధించి మరి కాసేపట్లో వర్షం ఉంది అని చెప్పడంతో మొత్తం ఎక్కడికక్కడ జామ్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఈ వర్షానికి మరింత ట్రాఫిక్ పెరుగుతుందనే ఉద్దేశంతో పోలీసులు కూడా, ట్రాఫిక్ పోలీసులు కూడా అలర్ట్ అయిపోయి ఎక్కడికక్కడ బ్యారికేడ్స్ ఏర్పాటు చేసి కొంత క్లియరెన్స్ ఇచ్చి, అంటే సిగ్నల్స్ దగ్గర ఎక్కడ ఆగకుండా, వాహనాలు ఆగకుండా నిలవటం అనేది ఉండకుండా ఎక్కడికక్కడ కొంత క్లియర్ చేసే పనిలో అయితే ట్రాఫిక్ పోలీసులు ఉన్నారని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ ప్రభాకర్తో రాధిక, NTV.